అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మరి రైతులు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క కీలక ప్రకటన మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు ఇది భారీ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. మరి రైతులకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మరి వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆదేశాలను జారీ చేస్తూ ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏపీలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఊహించినట్లుగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కావడానికి మనకు రెడీగా ఉంది. మరి డబ్బులంతా కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే రైతులు ఏ విధంగా అప్లై చేసుకుంటే యొక్క డబ్బులు వస్తాయి, రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఊహించని విధంగా కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మనకు ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఊహించినట్లుగానే రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి జమ చేసినట్లుగానే రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు మనకు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విధంగా చేయాల్సి ఉంటుందని ఈ నెలలోపు, ఈ నెల సాయంత్రం లోపు, అంటే ఈ నెల ఈ తేదీన సాయంత్రం లోపు కనుక మీరు ఎలా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇక్కడ అప్డేట్ను తీసుకొచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పథకం ద్వారా మీకు డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల డబ్బులే కాకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు రావాలన్నా, ఏ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా అవసరం అన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డు అనేది లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మనకి ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా 80% మంది రైతులు ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకున్నారని, మరి ఈ రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీకు పథకాలు వచ్చే అవకాశం లేదు. మరి రైతు గుర్తింపు కార్డు అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేనట్లు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మన ఏపీలో ఉన్న రైతులకు అదనంగా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం అయితే ఉంది. ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. మరి డబ్బులు అనేది మీకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రభుత్వం సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈ డబ్బులను 3 విడతల్లో ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి ఈ 3 విడతల్లో కూడా మీకు డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డుతో పాటు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందడానికి. మరి రైతులు ఊహించినట్లుగానే ఈ యొక్క డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతుకు కూడా మనకు ఈ డబ్బులు రావాలంటే మనం ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారు నేను చెప్పినట్లుగా అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ చేయబోతున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే తొలి విడతగా 7,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా భూమి ఉన్నటువంటి యజమానులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. అంటే కౌలు రైతులకు, మరి కౌలు రైతులకు కూడా మనకు గతంలో కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి డబ్బులు అయితే వచ్చేవి. మరి ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మనకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేస్తుంది. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం మరియు మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేసాయి. మరి రైతులు సిద్ధంగా ఉన్నట్లే మనకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయని నేను ముందుగా చెప్పాను కదా, ఆ విధంగా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎటువంటి అప్డేటు లేదు. మరి దాని ప్రకారం మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.